నమస్తే అండి. డాంబర్ రోడ్కి పద్నాలుగు ఎకరాల భూమి అమ్మడానికి వచ్చింది. విత్ ఫినిషింగ్తో సహా ఉంది. ఈ ప్రాపర్టీ వచ్చేసి నిర్నా తాలూకా అండి, బీదర్ డిస్టిక్ అండి. జహీరాబాద్ నుంచి చూసుకుంటే ఫార్టీ కిలోమీటర్స్ అండి. హైదరాబాద్ నుంచి చూసుకుంటే వన్ ఫార్టీ కిలోమీటర్స్ అండి. ఇంకా డాంబర్ రోడ్కి ఫస్ట్ బిట్ అండి. ట్వంటీ ల్యాక్స్ పర్ ఎకర్ చెప్పడం జరుగుతుందండి. ట్వంటీ ల్యాక్స్ పర్ ఎకర్ చెప్పడం జరుగుతుందండి. ఇంకా ఈ సైడ్ ఎవరికైనా నచ్చినట్లయితే ఒకసారి వచ్చి విజిట్ చేయండి. విజిటింగ్కి వచ్చినప్పుడు చుట్టుపక్కల ఉన్న సైడ్స్ కూడా మీకు చూపడం జరుగుతుంది. అలాగే బీదర్ డిస్టిక్లో ఎవరికైనా భూములు అమ్మాలనుకున్నా కూడా మా నంబర్కి మీరు కాంటాక్ట్ చేసి డీటెయిల్స్ చెప్పొచ్చండి. ఓకే, ఇంకా చాలామంది తక్కువ ధరలో కూడా భూములు అడుగుతున్నారండి. అలాంటి వాళ్ళకైతే హైదరాబాద్ నుంచి two hundred kilometer distance maintain చేస్తారంటే టెన్ ల్యాక్స్ బిలో కూడా మా దగ్గర మంచి మంచి ప్రాపర్టీస్ ఉన్నాయండి. కానీ బ్లాక్ సైల్ ప్రాపర్టీస్ అండి. ఓకే, ఇదైతే చాలా మంచి బిట్ అండి. Total fourteen acres, twenty lakhs per acre చెప్పడం జరుగుతుంది. తెలంగాణ కర్ణాటక బార్డర్లోనే ఈ భూమి అమ్మడానికి వచ్చింది. ఓకే, ఇంకా డాక్యుమెంట్స్ పరంగా చూసుకున్నా కూడా క్లియర్ ప్రాపర్టీ అండి. ఏ చిన్న ఇష్యూ కూడా లేదండి. ఓకే.